హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు విద్యాధికారి. కాంచనపురిని పరిపాలించే చంద్రసేనుడు తండ్రి తరువాత అతి చిన్న వయసులో సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలనాపరంగానే కాక సామాజికంగా కూడా చాలా మార్పులు తీసుకువచ్చాడు. యువకుడు సంస్కరణాభిలాషి కావడం చేత విద్యాబోధనలో మార్పు రావాలని కోరుకొని ఆస్థాన విద్వాంసులను, రాజగురువును, ప్రముఖ కవి పండితులను ఆహ్వానించాడు. సుదీర్ఘ చర్చల అనంతరం రాజ్యమంతటా ఒకే విధమైన విద్యాబోధన జరగాలని, విద్యార్థులు వేద వేదాంగాల్ని అభ్యసిస్తూనే తమకిష్టమైన వృత్తి విద్య, సామాజిక నీతి, రాజనీతి వంటివి కూడా తప్పనిసరిగా నేర్వాలని వారు నిర్ణయించారు. ఆపత్ సమయంలో ఆత్మరక్షణ కూడా ముఖ్యమే కాబట్టి యువకులు శారీరక దృఢత్వం కోసం వ్యాయామం, శాస్త్రాస్త్ర విద్యలు కూడా నేర్వాలని నిర్ణయం జరిగింది. అందుకుగాను సమర్థుడైన ఒక విద్యాధికారిని నియమించి ఆయన ఆధ్వర్యంలో రాజ్యంలోని గురుకులాలన్నీ ప్రమాణాలకు అనుగుణంగా నడుచుకోవాలని తీర్మానించారు. అయితే విద్యాధికారి పదవి సామాన్యమైనది కాదు కనుక ఆ పదవిని అలంకరించే వ్యక్తి గొప్ప విద్యావంతుడు, యుక్తాయుక్తాలు క్షుణ్ణంగా తెలిసిన వాడై ఉండాలి. ఇందుకు గాను రాజు చంద్రసేనుడు విద్యాధికారి నియమించే అధికారం రాజగురువు మహేంద్ర భట్టుకు అప్పగించాడు. రాజగురువు మహేంద్ర భట్టు అనన్య సామాన్యమైన మేధావి. ఆయన అభ్యర్థనలను ముందుగానే వ్యక్తిత్వ పరీక్షలను గురిచేసి ఆ పిమ్మట మౌఖిక పరీక్షలు నిర్వహించదలిచాడు. ఈ విధంగా వ్యక్తిత్వ పరీక్షలోనే చాలామంది వెనుదిరగవలసి వచ్చింది. కాంచనపురి రాజ్యంలోని సుందరవరం అనే గ్రామంలో ఇంద్రదత్తుడు అనే యువకుడుండేవాడు. అతడు గురుముఖంగా శాస్త్రాలన్నీ నేర్చి చిన్నతనంలోనే కాశీ వెళ్ళి గొప్ప పాండిత్యం సంపాదించాడు. తర్వాత తన స్వగ్రామానికి తిరిగి వచ్చాక తను నేర్చిన విద్యలను ఇతరులకు బోధించాలన్న కుతూహలం కలిగింది. ఆ తరుణంలోనే ఇంద్రదత్తుడికి రాజస్థానంలో విద్యాధికారి పదవి విషయం తెలియవచ్చింది. అతడు వెంటనే రాజధానికి బయలుదేరాడు. రాజధాని చేరిన తర్వాత ఇంద్రదత్తుడు ఒక పూటకోళ్ల ఇంటిలో బస చేశాడు. రెండు రోజుల పాటు రాజధాని నగరం అంతా కలియ తిరిగి ముఖ్యమైన ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. ఎందరో యువకులు తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శించాలనే తపనలో ఉన్నారని అతడికి అర్థమయ్యింది. అభిరుచి ఉన్నా అవకాశం లేక ఎందరో యువకులు విద్యార్జన చేయలేకపోవడం అతన్ని కలవరపరిచింది. మూడవ రోజు ఉదయాన్నే ఇంద్రదత్తుడు రాజగురువు దర్శనార్థం వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ తుది పోటీకి సైనికాధికారి కొడుకు దుర్జయుడు, కోశాధికారి కొడుకు విక్రముడు మిగిలారని అతడికి తెలిసింది. ఇంద్రదత్తుడిని చూస్తూనే మహేంద్ర భట్టుకు సదాభిప్రాయం కలిగింది. ఆయన అతన్ని గురించిన వివరాలు అడిగి తెలుసుకొని, సరే, నీవు రాజధానికి వచ్చిన తర్వాత రెండు రోజులు కాలయాపన చేయడానికి కారణం ఏమిటి అని అడిగాడు. ఆర్యా, నేను ఆశించే పదవి చాలా బాధ్యతాయుతమైనది. ఆ కారణంగా చాలా సమాచారం సేకరించవలసి వచ్చింది. మన నగరంలో మొత్తం ఎనిమిది విద్యాలయాలున్నాయి. రాజ్యం మొత్తంలో గురుకులాలను, విద్యాలయాలను కలిపితే నూరుకు మించవు. మన రాజ్యంలోని విద్యార్థుల సంఖ్యకు సంస్థకు పొంతన కుదరడం లేదు.
గురువుల అభిరుచిని బట్టి విద్య నేర్పడం జరుగుతున్నది. అందుచేత విద్యార్థుల మనస్తత్వాన్ని బట్టి, అర్హతలను బట్టి అందరికీ అవకాశం కల్పించే సంస్థలు కావాలి. ఈ సమాచార సేకరణకు నాకు రెండు రోజుల సమయం అవసరమైంది అన్నాడు. విద్యాధికారి పదవి బాధ్యతలను అంత బాగా ఊహించిన ఇంద్రదత్తుడి మీద అభిమానం కలిగింది మహేంద్ర భట్టుకు. ఈ పదవి నీకే లభిస్తుందని ఎలా అనుకుంటున్నావు అని అడిగాడు మహేంద్ర భట్టు. పూనిన ఏ కార్యాన్నైనా సాధించి తీరాలన్నది నా నైజగుణం. అంతేకాక ఆశ అనేది లోపిస్తే భవిష్యత్తు శూన్యమవుతుంది అన్నాడు ఇంద్రదత్తుడు. ఆ సమాధానానికి తృప్తి చెందిన మహేంద్ర భట్టు ఇంద్రదత్తుణ్ణి దుర్జయ విక్రమలతో పాటు పరీక్షించేందుకు పిలిచి, అతి వేగంగా పయనించేది మనసు కదా, సరే, ఆ తర్వాత రెండవ స్థానంలో ఉండేది ఏది అని అడిగాడు. గాలి అన్నాడు దుర్జయుడు. కాదు, అగ్ని అన్నాడు విక్రముడు. నా ఉద్దేశంలో మీ ప్రశ్నకు సమాధానం వార్త. అది కేవలం కొన్ని నిమిషాల్లోనే గాలి కన్నా అగ్ని కన్నా వేగంగా పయనిస్తుంది. ఎక్కడో మారుమూలనున్న మా గ్రామానికి ఈ పోటీ గురించి మీరు ప్రకటించిన వార్త వెంటనే చేరిపోయిందంటే వార్త యొక్క వేగం ఊహించవచ్చు అన్నాడు ఇంద్రదత్తుడు. మరొక ప్రశ్న, మనిషిని కాల్చేది ఏది అని ప్రశ్నించాడు మహేంద్ర భట్టు. నిప్పు అన్నాడు దుర్జయుడు. అవును, నిప్పు మనిషినే కాదు దేన్నైనా కాలుస్తుంది అన్నాడు విక్రముడు. ఆర్య, నిప్పును మించి కాల్చి బాధించేది అపనింద. నిప్పు వల్ల మనిషిలో మార్పు రావచ్చు, కానీ అపనింద మనిషిని అంతర్గతంగా దగ్ధం చేస్తుంది అన్నాడు ఇంద్రదత్తుడు. తదుపరి ప్రశ్న, మృత్యువును మన దగ్గరకు చేర్చేది? అనారోగ్యం అన్నాడు దుర్జయుడు. చింత అన్నాడు విక్రముడు. ఆర్య, అనారోగ్యం, చింత మృత్యువుని దగ్గరకు చేర్చేవే, కానీ ఆ రెండిటికి కూడా ముఖ్య కారణం క్రోధం. అది మనలోని వివేకాన్ని దూరం చేస్తుంది, అకారణ ద్వేషాన్ని పెంచుతుంది, అనేక ప్రకంపనలకు లోనైన శరీరాన్ని మృత్యువుగా తేలిగ్గా కబళించగలదు అన్నాడు ఇంద్రదత్తుడు. ఈ సమాధానానికి మహేంద్రభట్టు చిరునవ్వు నవ్వి, ఇంద్రదత్త, నువ్వు సమాధానం చెప్పిన తీరు బావుంది. అయితే నీకు ఈ విద్యాధికారి పదవి లభిస్తే ఎలా నిర్వహిస్తావా అని అడిగాడు. పెద్దల అభిప్రాయాలను మన్నిస్తాను. దేశంలో ఎందరో యువతీ యువకులు తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శించాలన్న తపనలో ఉన్నారు. అలాంటి వారికి అవకాశాలు కల్పిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విద్యా సంస్థగా మారి విద్యాభ్యాస అవకాశాలు లేక నిర్లిప్తతకు లోనై ఉన్నవారికి ఉత్సాహం కలిగించి విద్యాబోధ చేయగలరు. నాకున్న విజ్ఞానాన్ని తమ బోటి విజ్ఞుల అనుభవంతో మిళితం చేసి కాంచనపురి రాజ్యంలోని ప్రతి యువతీ యువకుణ్ణి అపర సరస్వతీమూర్తిగా రూపొందించేందుకు శాయశక్తులా కృషి చేస్తాను. ఆ విశ్వాసం నాకున్నది అన్నాడు ఇంద్రదత్తుడు ఉత్సాహంగా. ఆ తర్వాత వారం గడవకుండానే విద్యాధికారి పదవికి ఇంద్రదత్తుడు తగినవాడని నిర్ణయించాడు మహేంద్ర భట్టు. ఆయన నమ్మకం వమ్ము కాలేదు. విద్యాధికారిగా ఇంద్రదత్తుడు అత్యంత ప్రతిభాశైలి అనిపించుకున్నాడు. ఆ విధంగా రాజు చంద్రసేనుడి పాలనలో కాంచనాపురం విద్యార్థుల పాలిట కల్పవృక్షంగా చిరకాలం నిలిచింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.